18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము. కర్మలు, గుణాలు, ధర్మం, త్యాగం, భక్తి అన్నిటి సంగమంగా మోక్షానికి మార్గం. అర్జునుడి చివరి ప్రశ్న: కృష్ణ, సన్యాసం అంటే శరీరధర్మాల్ని విడిచేయడమా? మోక్షం పొందాలంటే పనులన్నింటినీ మానేయాలా? త్యాగం అంటే ఏం చేయాలో స్పష్టంగా చెప్తావా? శ్రీకృష్ణుడి సమాధానం: అర్జున, సన్యాసం అంటే పనుల్ని మానేయడం కాదు. త్యాగం అంటే వాటి ఫలితాల మీద ఆశ పెట్టకుండా పనులు చేయడం. ధర్మంగా చేయాల్సిన పనులను మానేయడం సన్యాసం కాదు, తప్పు కూడా. కర్మత్రయం, పనుల రకాలు మూడు. శరీరంతో చేసే పనులు సేవ, యజ్ఞం. మనసుతో చేసే పనులు ధ్యానం, భక్తి. మాటలతో చేసే పనులు జపం, సత్యం. ఇవన్నీ త్యాగభావంతో చేస్తే మానసిక శుద్ధి, మోక్షం లభిస్తాయి. గుణాల ప్రభావం. ఎవరు ఎలా ఉంటారు? సాత్వికుడు పనిని కర్తవ్యంగా చేస్తాడు. ఫలితాల ఆశ ఉండదు, శాంతంగా ఉంటాడు. రాజసుడు పేరు, పాపులారిటీ కోసం పని చేస్తాడు. ఫలితాలపై ఆశ పెడతాడు, ఒత్తిడిలో ఉంటాడు. తామసుడు జడంగా, అజ్ఞానంగా జీవిస్తాడు. కర్మను తప్పుగా అర్థం చేసుకుంటాడు. బాధ ఇతరుల మీద వేస్తాడు. ధర్మభేదం, ఎవరి ధర్మం వారికి. శ్రీకృష్ణుడు చెప్పిన అసలు విషయం: ప్రతి ఒక్కరికి తన స్వధర్మం ఉండాలి. పరధర్మం, ఇతరుల మార్గం అనుకరించడం మంచిదే కాదు. తన పాత్రలో నిబద్ధత ఉండి తప్పు లేకుండా చేయగలిగినవాడే నిజమైన యోగి. భక్తి మార్గమే భద్రమైన మార్గం. అర్జున, నన్ను ప్రేమగా ధ్యానించే వాడికి నేనే జ్ఞానం ఇస్తాను, నేనే మార్గం చూపుతాను, నేనే రక్షణ కలిగిస్తాను. నన్ను శరణు పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుంచి విమోచిస్తాను. శ్రీకృష్ణుని చివరి సందేశం: ఇది నా పరమ గోప్యమైన బోధ. నీవు ఇది వినావుగాక. ఈ విషయాన్ని నమ్మి ఆచరిస్తే నీవు నన్ను తప్పకుండా చేరుతావు. అర్జునుడి చిత్తశుద్ధి, స్పష్టత. కృష్ణ, ఇప్పుడు నా సంశయాలన్నీ పోయాయి. నా మనస్సు స్పష్టమైంది. నీ మాటలతో నాకు వెలుగు వచ్చింది. ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను నా ధర్మాన్ని పాటించడానికి. ఈ అధ్యాయం మనకు చెప్పేది, పని చేయకుండా ఉండకూడదు, ఫలితంపై ఆశ లేకుండా పని చేయాలి. సన్యాసం అంటే బాధ్యతల నుంచి పారిపోవడం కాదు, ప్రేమగా స్వీకరించడం. మన గుణాలను అర్థం చేసుకుని వాటిని మించిపోయేలా జీవించాలి. భగవంతునికి శరణు చెందడమే మోక్షానికి నిజమైన మార్గం. ఆఖరికి భక్తితో నడిచినవాడు నిశ్చయంగా భగవంతుని చేరతాడు. భగవద్గీత ముగింపు మాటలు. ఇదే శ్రీమద్భగవద్గీత జీవన సందేహాలకు సమాధానం, మనస్కు మార్గదర్శి.